కోడి పుంజులు పుంజులాట ఆడుకుంటున్నాయండి. video చేస్తున్నాను చూడండి. చూడండి ఎలా మధ్యలో పెట్టగోడు వెళ్ళింది. ఈ రెండు మాత్రం రెడీగా ఉన్నాయి అన్నమాట పోట్లాడుకోవటానికి. చూస్తున్నాయి ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి రెడీగా ఉన్నాయి పోట్లాడుకోవటానికి. వీటికి కూడా కసి ఉంటుంది అనమాట, మనుషులకు ఉన్నట్టు కసి ఉంటుంది. అయిగోండి అయిగోండి చూడండి చక్కగా, అబ్బా ఎంత బాగుందో చూడ, చక్కగా ఉంది ఈ దృశ్యం. చూడండి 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 ఎలా పొడుచుకుంటున్నాయో, రెడీగా ఉన్నాయి అన్నమాట పుంజులు. అయిగోండి పుంజులు చూడండి ఎలా ఆడుకుంటుందో చూడండి. మనం కదిలితే ఇగో చూడండి, కదిలితే ఏం చేస్తాయి, కదులుతాయి అని నేను సైలెంట్గా video చేస్తున్నాను చూడండి. అయిగోండి కోడి పుంజులాట అంటే దీన్నే అంటారు. చూడండి చాలా కోళ్ళు ఉన్నాయి వీళ్ళ ఇంట్లో. చూడండి ఎలా పొడుచుకుంటున్నాయో, ఆడుకుంటున్నాయి అనమాట. అది ఒక ఆట వీటికి సరదాగా. చూడండి.